హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఒకటే ఒక వీడియో పెట్టానండి. కొంచెం శ్రావణ మాసం మొదలవుతుంది కదా, అంటే మనది ఫ్యాన్సీ షాప్ కూడా ఉంది కదా, బ్యాంగిల్స్ అన్నీ వచ్చింది ఐటము, అవన్నీ సర్దుకోవడంలో చాలా లేట్ అయిపోయింది. ఒకే ఒక్క వీడియో పెట్టాను, వాటికి కూడా సరిగ్గా నిజంగా చెప్పాలంటే రిప్లై ఇవ్వలేకపోయాను, సారీ అండి. అయితే మహేశ్వరి సిల్క్ ఉన్నాయి, మీకు కావాలంటే ఫొటోస్ పెట్టండి. ఇవాళ వచ్చేసరికి ముంగా టస్సర్ అండి, అస్సలు ఉందండి శారీ, సూపర్ ఉందండి. ఇలా చెప్పాలి అంటే కూడా భయం వేస్తుందండి. వీళ్ళు తీసుకున్న కస్టమర్స్ ఏమన్నారంటే, ఒక ఆవిడ మీ మాటలతోనే ఇదైపోతారు, అలా మోసం చేయాలన్న ఆలోచన ఎప్పటికీ ఎవ్వరికీ ఉండదండి. కష్టపడతాం మేము, కష్టపడి మాకు ఏదో కానీ చూసుకొని అమ్ముకోవడమే కానీ అంతా మాది కాదు, ఏంది వాళ్ళది కాదు, అమ్మే వాళ్ళది కాదు, మాది కాదు, ఓకేనా? ఎప్పుడు అలా అనొద్దండి, బాధ పెట్టద్దు ప్లీజ్. మీకు నచ్చితేనే ప్రోడక్ట్ తీసుకోండి, వీడియో చూడండి ఫస్ట్. నేను డ్యామేజీ వచ్చింది రాంది చెప్తున్నా, ప్రతిదీ కూడా డ్యామేజీ ఉంటుందనే తీసుకోండి ఇవి, ఓకే. వీటి కానీ కాదు అసలుకి చెప్తున్నా, ఓకేనా? ఇది ముంగ టస్సరండి, ఎంత బాగుందో తెలుసా. టిష్యూ పైతానీ బార్డర్ వస్తుంది, శారీ అయితే సూపర్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు శారీ ఇలా వస్తుందండి, ఓకేనా? అసలు లంగాలకు కూడా కుట్టిస్తే సూపర్ ఉంటుందండి. ఇది మీటరే చాలా కాస్ట్ ఉంటుందండి. ఇదంతా కూడా వీవింగే, పైతానీ బార్డరు, వీవింగు, సూపర్ కలర్ అండి. రాణి కలర్కి టిష్యూ శారీ అయితే బరువు లేదండి, చాలా లైట్ వెయిట్గా ఉంది, ఓకేనా? చాలా బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, ఐటమ్ అయితే చాలా బాగుంది, ఓకేనా? ఇది బ్లౌజ్ అండి, ఓకే. టిష్యూ అండి, ముంగ టస్సర్ మీద టిష్యూ, ఇదంతా కూడా హ్యాండ్ వీవింగ్, ఇదంతా కూడా ఓకే. సూపర్ ఉందండి, నిజంగా చెప్తున్నా, ఎక్సలెంట్ పీసెస్ అండి. ఫస్ట్ టైం నేను తేవడం, చూద్దాం దీని రెస్పాన్స్ ఎలా ఉంటుందో నాకు తెలీదు, ఓకే. 2500 ఫ్రీ షిప్పింగ్ అండి. శ్రావణ మాసం మొదలు కదండి, ఓకేనా? అందువల్ల కొంచెం కాస్ట్లీ తెప్పించాను. మీకు ఎవరికైనా వామిటింగ్ ఉంటే మాత్రం తీసుకోండి. శ్రావణ శుక్రవారానికి కడితే ఉంటుంది, సూపర్ ఉంటుందండి. లంగావోణి చేసుకోవాలన్నా కూడా బాగుంటుందండి ఇది, ఓకేనా? సూపర్ అంటే సూపర్ శారీస్ ఇవి, ఎక్కువేం కాదు అసలు, మీకు బడ్జెట్లో వస్తాయి. అదే ఈ షోరూంలోకి వెళ్తే ఎంత ఉందో అండి కాస్ట్, ఓకేనా? పళ్ళు వైలెట్ అండి, ఓకేనా? ఇది వైలెట్లో కూడా కొంచెం టిష్యూ వచ్చింది కదా, ఈ వైలెట్ వేరు, మళ్ళీ ఇంకో వైలెట్ కూడా చూపిస్తా. నెంబర్తో సహా ఫోటో పెట్టండి. పైతానీ స్టైల్ బార్డర్ వస్తుంది, పెద్ద బార్డరు, పై బార్డర్ ఏమో చిన్న బార్డర్ వచ్చింది చక్కగా, ఓకే. శారీ అయితే ఎక్సలెంట్ పీస్ అండి, సూపర్ ఉందండి, నిజంగా చెప్తున్నా, సూపర్ అంటే సూపర్ ఉంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బార్డర్ కనపడట్లేదు అనద్దు, ఇది బార్డర్, పెద్ద బార్డర్ అండి, చాలా big border, okay. Excellent piece అండి.
ఇది బ్లౌజ్, ఎక్సలెంట్ పీస్ అండి. బ్లౌజ్కి బార్డర్ ఇస్తాడు. రెండో నెంబర్ అండి. 2500 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. ఓకేనా? పళ్ళు ఎలా ఉంది? పళ్ళు మీరు చెప్పండి. సూపర్ ఉంది. ఇలా వచ్చింది బార్డర్, పైతానీ స్టైల్ బార్డర్ వచ్చింది. నెట్ ఆఫీస్ పెట్టాల్సింది. సూపర్ ఉందండి. అది పోయింది.
మెసేజ్లు వస్తున్నాయి. ఇప్పుడు కదిలిస్తే అయిపోద్ది.
ఇది బ్లౌజ్ అండి. మూడో నెంబర్ అండి. 2500 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఒక పీస్కి ఒక పీస్కి అసలు ఎలా ఉందంటే అలా ఉందండి. ఓకేనా? పళ్ళు ఇలా వస్తుంది పళ్ళు. ఇది ఒక రకమైన గ్రే కలర్ అండి. ఓకేనా? పైతానీ స్టైల్ బార్డర్ ఇచ్చాడు, జంగిల్ టీమ్ ఇచ్చాడు. సూపర్ ఉందండి బార్డర్ కూడా, చాలా బాగుందండి. ఓకే, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే కాకుంది. ఇది బ్లౌజ్ అండి, నిజంగా చాలా బాగుంది. నాలుగో నెంబర్ అండి. నాలుగో నెంబరు 2500 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి. ఇది అండి వైలెట్. ఓకేనా? ఇందాక చూపించిన వైలెట్ వేరు, ఇది వేరు. మీరు నెంబర్తో సహా పెట్టండి మ్యామ్, అప్పుడే మాకు ఈజీగా ఉంటుంది. సూపర్ ఉందండి శారీ, కడితే ఉంటుంది. నిజంగా ఎక్సలెంట్ పీస్ అంటే ఇది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ముంగా టస్సరా, ముంగా టస్సర్లో కూడా మనకి టిష్యూ పైతానీ బార్డరు, పెద్ద బార్డర్, బిగ్ బార్డరు. ఇవి మీరు లంగా కుట్టించుకున్నా కూడా సూపర్ ఉంటుంది లంగా ఓనీకి. ఓకే, ఇది తానులో మీరు కట్ చేయించుకొని మీటర్ లెక్కన తీసుకోవాలంటే చాలా కాస్ట్ ఉంటుంది మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ ఐటెం తేవడం కూడా ఫస్ట్ టైం మనం ఇంత కాస్ట్లీ ఇవి, ఇదే ఫస్ట్ టైం పెట్టడం కూడా. ఎక్సలెంట్ పీసెస్ అండి, నిజంగా చెప్తున్నా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఐటెం అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయి. మంచి సంపెంగ రంగు ఎలా ఉంటుందండి నైట్ టైం కడితే ఈ చీర, ఎక్సలెంట్ పీస్ అండి. ఓకే, అసలు ఇది కడితే ఉంటుందండి, సూపర్ అంటే సూపర్ ఉంటుందండి.
చాలా బాగుందండి. ఓకే, ఇది బ్లౌజ్ అండి. స్టార్టింగ్ నుంచి వచ్చిందండి, నిజంగా చాలా బాగుంది. ఆరో నెంబర్ అండి, 2500 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా మెత్తగా, చాలా లైట్ వెయిట్గా సూపర్ ఉంది. మనం శారీ ఎలా కడితే అలా కూర్చుండిపోయిద్ది. ఓకేనా? పళ్ళు లైట్, ఇదేం కలరు అంటే బేబీ పింక్ కలరు, షేడ్ మారి అదే షేడ్ లాగా ఉంది. చాలా డిఫరెంట్గా ఉంది అయితే కలరు. కొంచెం రంగు తక్కువైన వాళ్ళకైనా చాలా బాగుంటుంది, తెల్లటోళ్ళకైనా చాలా బాగుంటుందండి. ఓకేనా? నిజంగా చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. ఇప్పుడే వచ్చిందండి బేలు, జస్ట్ వెంటనే బేలు వస్తే మనం ఇంకా ఆగం కదా. మన సబ్స్క్రైబర్స్కి వెంట వెంటనే మంచి మంచి చూపించాలనే ఆత్రం. ఏడో నెంబర్ అండి. ఓకేనా? పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ ఉందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇది పెసరపచ్చ అండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అన్ని కలర్స్ బాగున్నాయండి. ఇది బాగోలేదు అనడానికే లేదండి, అంతా బాగుంది ఐటమ్ అయితే. ఓకేనా? ఇది పళ్ళు అండి, బ్లౌజ్ అండి, చాలా బాగుంది. ఓకే, ఎనిమిదో నెంబర్ అండి. నాకు నెంబర్లతో సహా పిక్ పెట్టండి మ్యామ్, అప్పుడు ఈజీగా ఉంటుంది ఉందా లేదా అనేది చెప్పడానికి. నేను అదే చెప్తున్నాను, ప్రతి వీడియోలో కూడా అదే చెప్తున్నాను. మీరు వీడియో వినండి, చక్కగా తీసుకోండి. ఐటమ్ అయితే సూపర్ ఉంది. ఇప్పుడు ఏదైనా ఒక 2 పీసెస్ ఒకటే రంగు వచ్చిందంటే ఆర్డర్ పెడితే ఉందని చెప్పినప్పుడు ఇక్కడ బుటీస్ మారిద్దండి, అంతే, ఎక్కువే కాదు. సేమ్ డిట్టో శారీ, బుటీ మాత్రమే మారిద్ది, బార్డర్ కూడా అటు ఇటు ఉండొచ్చు. అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. నేను చెప్తానండి, పలాంది ఉంది, ఇది ఉంది, ఇది లేదని చెప్తాను. సూపర్ అంటే సూపర్ ఉంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ పీసెస్ అంటే ఇవ్వండి. ఓకే, బ్లౌజ్ తొమ్మిదో నాన్న, తొమ్మిదో నెంబర్, తొమ్మిది 9వ నెంబర్ అండి. 2500 ఫ్రీ షిప్పింగ్ అండి. నేను నవ్వుకు. పళ్ళు మంచి లైట్ కలర్ అండి, సూపర్ ఉందండి. ఎవరు ఆల్ అవుట్ డిజైన్ ఇలాగే వస్తుంది. చాలా బాగుంది కదా శారీ, నిజంగా చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే నిజంగా క్యాక్ ఉంది. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి, బార్డర్ ఇది. 10వ నెంబర్ అండి. 2500 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకే, thank you అండి.